ప్రతికూలంగా కేతువు ఈ రాశులకు కష్టనష్టాలు, పరిహారాలు ఈ విధంగా చేసుకోండి అని సూచిస్తున్నారు పండితులు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం కేతువు పరమ పాపగ్రహం. విషనాగుకు రాహువు తల అయితే కేతువు తోక. కేతువు ఒక మిస్టరీ గ్రహం. ఎప్పుడు ఏ విధంగా సమస్యలు సృష్టిస్తాడా అన్నది ఊహించడం కష్టం. కేతువు ప్రతికూలంగా ఉన్నప్పుడు జాతకుడిని తప్పకుండా కన్నీరు పెట్టిస్తాడని, ఊరికే వదిలిపెట్టడని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ప్రస్తుతం సింహరాశిలో 2026 డిసెంబర్ వరకు సంచారం చేస్తున్న కేతువు వృషభం, సింహం, కన్య, వృశ్చికం, మకరం, కుంభరాశులను తప్పకుండా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఈ రాశుల వారు సుబ్రహ్మణ్యాష్టకాన్ని, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతిరోజు తప్పకుండా పఠించడంతో పాటు కేతువుకు ప్రత్యేకంగా పూజ చేయించడం మంచిది. ఇక వృషభం, ఈ రాశికి 4వ స్థానంలో కేతువు సంచారం వల్ల ఈ రాశి వారికి సుఖనాశనం కలుగుతుంది. కుటుంబంలో సమస్యలు తలెత్తుతాయి. విభేదాలు, వివాదాలు, అపార్థాలు విజృంభిస్తాయి. దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు తగ్గుతాయి. శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. గృహ వాహన ప్రయత్నాలు ముందుకు సాగవు. ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. ఆస్తి సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఈ రాశివారు కేతువుకు ఆలయాల్లో పరిహారం చేయించడం మంచిది. సింహరాశి, ఈ రాశిలో కేతువు సంచారం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. రోగ నిర్ధారణకు అందని అనారోగ్యాలు కలగడానికి అవకాశం ఉంది. బంధువుల నుంచి నిందలు, విమర్శలు రావడం జరుగుతుంది. ఉద్యోగంలో ప్రభావం తగ్గుతుంది. వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి. జీవిత భాగస్వామితో సమస్యలు తలెత్తుతాయి. ప్రయాణాల్లో ఇబ్బందులు పడతారు. పెళ్లి ప్రయత్నాల్లో ఆశాభంగాలు, నిరాశ నిస్పృహలు ఎదురవుతాయి. ఈ రాశివారు రోజు సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం మంచిది. కన్యా రాశి, ఈ రాశి వారికి వ్యయస్థానంలో కేతువు సంచారం వల్ల రహస్య శత్రువులు తయారవుతారు. నరఘోష ఎక్కువగా ఉంటుంది. మిత్రుల్ని కూడా నమ్మలేని పరిస్థితి ఏర్పడుతుంది. ధన వ్యయం, ధన నష్టం ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక లావాదేవీలు ఇబ్బందులు పడడం జరుగుతుంది. ప్రయోజనం లేని ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. కష్టార్జితంలో ఎక్కువ భాగం వృధా అవుతుంది. ఈ రాశి వారు కేతువుకు తరచూ పూజ చేయడం, స్కంద స్తోత్రం పఠించడం మంచిది. ఇక వృశ్చికం, ఈ రాశికి దశమ స్థానంలో కేతువు సంచారం వల్ల ఉద్యోగ జీవితంలో వేధింపులు, సహాయ నిరాకరణ, విమర్శలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అనేక పర్యాయాలు ఉద్యోగం మారడానికి అవకాశం ఉంది. పదోన్నతులు, జీతభత్యాల పెరుగుదల నిలిచిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ తగ్గుతుంది. ఉద్యోగంలో పొరపాట్లు జరిగే అవకాశం కూడా ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో ఎంతో జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ రాశివారు కేతువుకు ప్రత్యేక పరిహారం చేయించడం అవసరం. మకరం, ఈ రాశికి అష్టమ స్థానంలో కేతువు ప్రవేశం వల్ల జీవిత భాగస్వామి తరచూ అనారోగ్యాలకు గురవడం జరుగుతుంది. తేలికగా మోసపోవడం, తరచూ ధన నష్టం జరగడం, అధికారులు అన్యాయం చేయడం, ఆస్తి సమస్యలు పెరగడం వంటివి జరుగుతాయి. ఆర్థిక సంబంధమైన ఒత్తిడి ఉంటుంది. ఆర్థిక లావాదేవీలకు, మదుపులు, పెట్టుబడులకు, వాగ్దానాలకు, ఉచిత సహాయాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ రాశివారు స్కంద స్తోత్రాన్ని ఎక్కువసార్లు పఠించడం మంచిది.
ఇక కుంభరాశికి సప్తమ స్థానంలో కేతువు సంచారం వల్ల జీవిత భాగస్వామితో ఎడబాటు కలిగే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి అనారోగ్యానికి గురి కావడం, దూర ప్రాంతానికి బదిలీ కావడం, విభేదాలు తలెత్తడం వంటివి జరగవచ్చు. పెళ్లి ప్రయత్నాల్లో ఆశాభంగాలు తప్పకపోవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో కూడా అపార్థాలు తలెత్తుతాయి. నష్టదాయక వ్యవహారాలు ఎక్కువగా ఉంటాయి. పిల్లలతో సమస్యలుంటాయి. ఈ రాశి వారు ప్రతిరోజు సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం వల్ల లాభం ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.